యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కొండపై ఆటోలను అనుమతించారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఇచ్చిన హామీ మేరకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆలయ అభివృద్ధి పేరుతో గత ప్రభుత్వం అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. స్థానిక మాజీ ఎమ్మెల్యే సునీత, కవిత, జగదీష్ రెడ్డి కమిషన్లు దండుకున్నారన్నారు. మెడికల్ కాలేజీపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, యాదాద్రిలోనే మెడికల్ కాలేజీ నిర్మాణం జరుగుతుందని స్పష్టం చేశారు.
ఇలా వచ్చే భక్తులకు కానీ, ఇక్కడ స్థానిక ప్రజలకు కానీ, ఆటో కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొదటి కాడి నుంచి అనుమతించినాం. ఇలా ఆటో కార్మికుల జీవితాల్లో వెలుగులు చూస్తున్నాం కాబట్టి ఇక్కడ ఈ ప్రాంత ఎలవేల్పు తెలంగాణలో మొదటి తిరుపతిగా ఉన్న యాదాద్రి లక్ష్మణస్వామి అభివృద్ధి విషయంలో ఏదైతే బడ్జెట్ కేటాయించారో ఆ బడ్జెట్ లో 50% శాసనసభ పక్క ఉన్న లోపల 119 మంది శాసనసభ్యుల మధ్య గలమెత్తి మాట్లాడినా, ఇక్కడ జరిగినటువంటి అవినీతిని ఎత్తి చూపిన వైటీడీఏ పేరు మీద కేటాయించినటువంటి నిధుల్లో 50% కల్వకుంట్ల కవిత ఇంటికి పోయినాయి. ఆ 50%లో ఇక్కడ గొంగిడి సునీతా మహేందర్ రెడ్డికి వాటా ఉంది, అందులో ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి వాటా ఉంది. ముఖ్యంగా ఆర్ఎన్బిలో పనిచేసేటటువంటి ఇలా గణపతి రెడ్డి, ఈఎన్సి గణపతి రెడ్డి ఇక్కడ ఆయన మనుషులకు టెండర్లు పెట్టి గణపతి రెడ్డి అనే ఈఎన్సి మొత్తం దుర్మార్గంగా దోసుకపోతున్నాడు. గణపతి రెడ్డి అనే ఈఎన్సి మీద ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన, ఎవరైతే ఇక్కడ బాధ్యున్నటువంటి అధికారులు కానీ, గతంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ స్వలాభం కోసం టెండర్లు వేసి వాళ్ళ నాయకులకు ఇలా కట్టబెట్టిరు. గణపతి రెడ్డి అనే వాడిని ఇమీడియట్లీ అక్కడ పోస్ట్ నుంచి తొలగించమని చెప్పి కూడా నిన్న మా ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినాం. కాబట్టి గణపతి రెడ్డి గారిని, ఈఎన్సీని వెంబడే తొలగించేంత వరకు కూడా రేపు అసెంబ్లీలో మళ్ళొక్కసారి గలమెత్తి మాట్లాడి యారుట్లో జరిగినటువంటి అవినీతిని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి ఏ ఒక్క రూపాయి తిన్నా దాన్ని కక్కిస్తాం. కాబట్టి యాదగిరి లక్ష్మణ స్వామి సొమ్ము తిన్నోడు ఏ ఒక్కడు కూడా బతికి గట్టగట్టినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు నుంచి అన్ని కూడా పారదర్శకంగా ఏదైతే ప్రభుత్వం నామ్స్ ఉంటాయో, ఏదైతే ఎండోమెంట్ నామ్స్ ఉంటాయో వాటి ప్రకారమే టెండర్లు ఉంటాయి, వాటి ప్రకారమే పనులు జరుగుతాయి. ఒక్క రూపాయి కూడా అనుమతి ఇవ్వం. నేను ప్రభుత్వం ఇచ్చే నా జీతాన్ని కూడా ప్రజలకే అంకితం చేసిన నా